అందరినీ ఎక్క తీయడానికి అందరికీ రెక్కలు తేయడానికి అందరికీ సపోర్ట్ చేయడానికి అందరికి అందరూ ఉన్నారు మాకు ఎవరు ఉన్నారు మా వాళ్ళంతా అంతా తెచ్చారు అందరికి నొప్పి పుట్టాలని ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు నేను చెప్తున్నాను ఈ రోజు నుంచి మానే అసలు ఆ మాటలు మానే ఆ చూపులు మానే అవి మానేస్తేనే నువ్వు బాగుపడతావు ఎవరున్నారో ఈ బాపతిలో వాళ్ళకెళ్ళి వీళ్ళకెళ్ళి వాళ్ళ దయ కోసం వీళ్ళ దయ కోసం వాళ్ళ సాయం కోసం వీళ్ళ సాయం కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరున్నారో వాళ్ళు ఈరోజు మారు మనసు పొందండి ఇక వెళ్ళి వీళ్ళకెళ్ళి చూడొద్దు అది చూడటం మానుకుంటేనే నువ్వు బాగుపడతావు అలా చూసినంతసేపు నువ్వు దరిద్రంలోనే ఉంటావు నేను చెబుతాను గ్యారెంటీ ఇస్తాను ఎందుకంటే నీ చూపు అటుగా కాదు ఉండాల్సింది నీ చూపు దేవుని వైపు ఉండాలి కొడుసే గట్టిగా ఎటుండాలి చూపు పక్క చూపులు ఈ పక్కకి ఆ పక్కకి ఎదురు చూపులు వెనక చూపులు కాదు అది కరెక్ట్ దృష్టి అది ఎవరి మీదనో ఏపోతే ఎవడినో బాధపడితే ఎవరో సాయం చేయలేదు అనుకుంటే ఏం ఫైదా నా వంతు ప్రయత్నం నేను చేయాలి నా దేవుడు నాకు సాయం చేయాలి నా వంతు ప్రయత్నం నేను చేయాలి నా వంతు కష్టం నేను చేయాలి నా వంతు పోరాటం నేను చేయాలి నా చేతికి దేవుడు తోడై ఉండాలి పది మందికి నేను ఆధారం కావాలి కానీ తమ్ముడు ఎవడి కోసం నేను ఆశించేది ఎదురు చూసేది ఎవరికి నా మీద కన్నిగరం కలిగిద్ది నా దేవుడికి తప్ప ఆయన కూడా ఎందుకంటే నన్ను సృష్టించాడు కాబట్టి నా కోసం ప్రాణం పెట్టాడు కాబట్టి నా గురించి నా చింత బాధ్యత భారం నా తండ్రికి ఉంటుంది కానీ మిగిలిన వాళ్ళకు ఉంటుందా ఎవరి తిప్పల్లో వాళ్ళు ఉన్నారు వాళ్ళ మీద వీళ్ళ మీద అనుకోవటం వేస్ట్ అనే మనస్సులోకి రా అంటే ఇక్కడ ఈ చూసినప్పుడు నాకు ఆ పాఠం గుర్తొచ్చింది అందుకని చదువుతున్నాను లే సందర్భం వచ్చిందని ఇతరుల మీద ఏడవటం చెప్పండి అందరు చెప్పండి ఇతరుల మీద ఏడవటం మానుకోవాలి అది అవకాశం ఉంటే నువ్వు నిలిచి పది మందికి చెయ్యూతనివ్వాలి దేవునికి స్తోత్రం మేము అట్లా మేము అట్లా ఏడిసాము చెబుతున్నాగా నేను మేము ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కాస్త రన్నింగ్లో ఉన్న మా వాళ్ళని చూసి వాళ్ళు సాయం చేయట్లా వీళ్ళు సాయం చేయట్లా వాళ్ళు ఆదుకోవట్లా వీళ్ళు ఆదుకోవట్లా ఏం చేస్తారు వాళ్ళు చేయగలిగినంత చేశారు ఇక వాళ్ళ జీవితం అంతా తెచ్చి మాకు పెట్టమంటే ఏడబెడతారు ఎప్పుడైతే ఆ చూపులు మానేసి ప్రభు వైపు చూడటం మొదలు పెట్టామో అప్పుడు సమాధానం లభించింది జీవితంలో అప్పుడు వెలుగు లభించింది మనుషుల వైపు చూడటం మానేసి జీవం గల దేవుని వైపు ఎప్పుడైతే చూడటం మొదలు పెట్టామో చూసి ఆయన నామాన్ని బట్టి ఆయన మాటలను బట్టి పోరాటం మొదలు పెట్టామో అడుగులు ఇటం మొదలు పెట్టామో అప్పుడు సఫలత అనేది చూసి పది మందికి ఉపయోగకారులంగా అప్పుడు మారాం ఈరోజుతో వదిలేద్దాం ఏం వదిలేద్దాం పక్వళ మీద పడి ఆహా ായമോ വ്യർത്ഥമുരാ രാജുല വ്യർധമുരാ മനുഷ്യ സായമോ വ്യർത്ഥ മുരാ యం చుట ఎహో పాలూ ఆశ్రయం చుట ఎంత మేలు ఎంతో మేలు ఎంత మేలు ఎంతో